अभी मैं गिर ले सर जी इलां पीस मैनुफाक्चर आफीसर ब्रह्मगर विशाल लुक द ग्रेट इंडियन लवर मेट ए गर्ल नेवर स्पोकन टू हर फॉल एन मैगली लव विथ हर वेंट एवरी पॉसिबल टेरेन टू मीट हर हू वॉज विलिंग टू डाई फॉर It's too much for me, man. Excuse me? It's too much for me. Yeah. అమ్మాయి వెళ్ళిపోయింది మీ వాడి స్టోరీ విని వాడు ఒక అమ్మాయి కోసం అంత దూరం వెళ్ళాడు నేను మా అమ్మమ్మకు బాగలేదని చెప్పి నువ్వు ఇండియా వెళ్ళిపోయావు నేను నీ లైఫ్ లో కావాలంటే వాడిలాగా పాడవులు ట్రైన్లు రమ్మని చెప్పి మీ అర్జున్ గారు ఉన్నాడే వాడు నా లైఫ్ చెడ దొప్పుతున్నాడు సార్ పనిచేయండి ఫోటో ఇక్కడ నన్ను దాచేయండి కనిపించుకోండి నా జీవితం కూడా బాగుంటుంది రే అప్లై కూడా చేయకుండా ఉద్యోగం ఎవరిస్తాడు రా ఇగో ఆ జాన్ కిడ్స్ గారికి అది డీటెయిల్స్ అన్ని పంపు నేను చెప్తాను న్యూయార్క్ లో ఉంటాడు కదా మిక్కీ జాబ్ హంటింగ్ మీరా పెళ్లి షాపింగ్ దాదాపు ఒకేసారి చెప్పి పెళ్లి ఏందిరా ఈ టైంలో జ్యూస్ తాక్పి జ్యూస్ కదరా కొంచెం వడక కూడా కలిపింది డైరెక్ట్ ముందు అనుకోండి మరి దేవదాసులో ఉంటుందిగా మీరాపిల్లిలో ్రిసేపట్లో మీరా సుధీర అయిపోతుంది కదా ఇద్దరు మనుషులు జీవితాంతం కలిసి ఉండటం కుదురుతున్నా మీరా ఐ మీన్ ఇలా పెళ్ళి ఏడడుకులు ఎట్సెట్రా ఈ రోజులో కూడా జరుగుతాయండి సేనాపతి చెప్పినట్టు జీవితంలో ఒకేసారి ప్రేమ పుట్టడం చచ్చిపోయేదాకా అది పోకపోవటం ఇప్పుడు కూడా ఇద్దరు మనుషులు సంతోషంగా కలిసి ఉండటం పెళ్ళైతే అయితే బెస్ట్ కప్పులు మీరు ఒకే రూమ్ లో సంవత్సరాలు బయటికి రాకుండా బోర్ కొట్టకుండా బతికేయగలం నన్ను అడగలేదే ఐస్ క్రీమ్ తీసుకెళ్ళి షాపింగ్ తీసుకెళ్ళి మూవీకి తీసుకెళ్ళు అదే నన్ను టెంపుల్ తీసుకెళ్ళి పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకునేవాడి కదా పెళ్లి చేసేసుకునేవాడి కదా నాకు సారీ మీరా జాలీగా చూడకు మీరా మన జీవితంలో లేని సెంటిమెంట్ ఒక సెకండ్ అలా వచ్చేలా వెళ్ళిపోయింది అంతే అండ్ నో మీ మీరు చెప్తున్నా చేసిన పేరంటే సుధీర్ వేస్ట్ ఫుల్ లక్కీ ఫిలం లేకపోతే నీలాంటి అమ్మాయి ఆడికి కానీ ఎప్పుడు ఇలా చూడలేదురా ఎప్పుడు ఇలా చూడలేదు రియల్లీ లుకింగ్ హాట్ ఇలా నువ్వు శారీలో కనపడి అంటే ఒక్కసారేంటి పది సార్లని పెళ్ళి చేసుకున్నావాడి

thank you పంతులు గారు పైకి చూపించే అరుంధతిని చూడమంటే ఎదురింట్లో అమ్మాయి ఏమో అనుకున్నాను నేను మాత్రం నీ మీద ప్రేమతో చేసుకోలేదు ఐఎమ్ ష్యూర్ మైక్ మీద కోపంతో చేసుకున్నాను ఐ నో రాంగ్ నేను చేసిన తప్పు కానీ దాన్ని కరెక్ట్ చేసుకోవాలనుకుంటున్నాను ఎందుకంటే నా సూట్ కేసు పక్క రూమ్లో లో ఉంది నేను ఈ రూమ్ లో ఉన్నాను అంటే నేను

ఎవరింట్లోనూ ఇన్విటేషన్ లేకుండా వెళ్ళి కూర్చున్నట్టుంది పంపించే సుధీర్ థ్యాంక్ యూ సుధీర్ ఏమనుకున్నా ఉంటే గిల్టీగా ఫీల్ అయ్యేదాన్ని కొట్టిన ఫీలింగ్ పోకుంటావు థ్యాంక్స్ అ నాట్ టీషర్ట్ ఏంట కలర్ లేదు కాలర్ లేదు కంఫర్ట్ లేదు కార్పెట్ చూడు మట్టిలో మంచి తీసినట్టుగా ఉంది ఏదో కార్పెట్ కట్టెన్ చూడు దరిద్ర కట్టిన చూడు మార్చిలో సవ మీద కాబట్టి దుప్పట్లా ఉంది మైకేల్ ఇంత నిరాశంట్రా నీకు ఇప్పుడు నువ్వు చూస్తే ఉచ్చుకున్న ఉంచుకు ఇప్పుడు నువ్వు చూస్తే ఉంచుకున్న పువ్వులు కూడా వాడిపోతాయిరా విచ్చుకున్న పువ్వులు నీ డిప్రెషన్ చూస్తే తెలుగు భాషను కూడా మర్చిపోయేలా చేస్తుంది నువ్వు డిప్రెషన్ నుంచి బయటకు వచ్చాయి మైకేల్ డిప్రెషన్ నుంచి బయటకు వచ్చాయి మైకేల్ నువ్వు రెండు విషయాలు గుర్తుపెట్టుకో ఒకటి మీరాకి పెళ్ళైపోయింది రెండవది మీరా అని మర్చిపో ఇక్కడ నీ జీవితంలో లేదు నువ్వు డిప్రెషన్ నుంచి బయటకు వచ్చాయి డిప్రెషన్ నుంచి బయటకు వచ్చాయి సో మీరాన్ని సిస్టమ్ నుంచి పూర్తిగా తీసేయి పాజిటివ్గా ఉన్నా అన్ని మంచిగా జరుగుతాయి అలా కాకుండా నువ్వు ఇలా ఏడుస్తూ ఆ కన్నీళ్ళు పెట్టావు అనుకో అగ్ని పర్వతాలు కూడా ఆరిపోతాయి అన్ని కన్నీళ్ళకి ఇక్కడ నుంచి పాజిటివ్గా ఉన్నా అన్ని పాజిటివ్గా ఉన్న మంచి జరుగుతాయి పాజిటివ్ గా గోయింగ్ టు పాజిటివ్ గోట నీకు పాజిటివ్ రిలీజ్ వచ్చింది ఈ రోజు నుంచి నేను ఇంకా అంత పాజిటివ్ కాబట్టి ఈ కార్పెట్ కూడా నెక్స్ట్ నేను ఉండే అపార్ట్మెంట్ లో పెట్టుకుంటాను ఈ టీ నెక్స్ట్ వన్ ఇయర్ వరకు ఉతకుండా వేసుకుంటాను మైకీ మైకీ రోకింగ్ ఈ రోకింగ్ ఫోకస్ రింగ్ ఫోకస్ రింగ్ హలో హలోసన్ బ్రిక్ పేర్లో ఉద్యోగం వచ్చింది మేసన్ బ్రిక్ లో ఉద్యోగం వచ్చింది ఎవరో వచ్చారు మైక్ హ్యాంగోనా Yeah Mike, sorry Tell me Mira, ini terlalu Apa yang saya lakukan Apa yang saya lakukan Wow That's amazing Congratulations Mike Okay I'm really very happy for you. <laughs> That's good, Mike. It's it's what you always wanted, right? Ah, uh, Mira, I'm really sorry, Mira. I'm really really sorry. A devoor naru jee దిప్ప మీద ఒకటి కొట్టి ఏడ్చి లోపే చేతిలో చాక్లెట్ ఏట్టేస్తాడు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది వాల్ స్ట్రీట్ ఇంక తెలుసు కదా మన టేబుల్ ఉందో అమ్మాయి ఎలకోలు అమ్మాయి పక్కన అమ్మాయి ఇంకా మైకీ గడి సంగతి తెలుసు కదా వాళ్ళకి తెలిసిన లోపే తప్పు జరిగిపోతా మీరే నేను నాకు అర్జెంట్గా బయలుదేరిపోతాను మీరు టైం అయిపోయింది నాకు यूएस की दीदी देगनली फर्स्ट फोन का है नीके जैसा मेरा ओके बाय हे मेरा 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 वन सेकंड विश यू हैप्पी मैरिड लाइफ हैव द बेस्ट माइक थैंक यू मेरा बाय बाय टेक केयर Sorry Sudhir. I'm really sorry.